అండి, ఇవాళ చిన్ని మినీ వ్లాగ్. శుక్రవారం కదా, ఇంకా యథావిధిగా చేసుకునే పనులే. ఫస్ట్ అయితే పిల్లల్ని లంచ్ బాక్స్ అది పెట్టి స్కూల్కి పంపాలి. లేట్ అయిపోయింది, 6 అయిపోయింది అనమాట లేచేటప్పటికే. నైట్ వచ్చేటప్పటికి హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. మా వాడికి కొంచెం స్కిన్ అలర్జీ వచ్చి వచ్చేటప్పటికి 11 అయిపోయింది అనమాట. ఇంకా ఉదయం లేచేటప్పటికి లేట్ అయింది. ఇంకా ముందు పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత అప్పుడు పూజ పనులు చేసుకోవచ్చు, ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ పిల్లల్ని అయితే లంచ్ బాక్స్ వండేసి స్కూల్కి అయితే పంపేశాను. తర్వాత దేవుడి దగ్గర మొత్తం చక్క పెట్టేసుకుని అమ్మవారి కోసం కేసరి ప్రసాదంగా చేశాను. శుక్రవారం కదండి. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మని కూడా పూజించేసుకొని తర్వాత గడపమ్మని కూడా పూజించుకొని అప్పుడు అమ్మయ్య అనుకుంటూ కొంచెం టీ చుక్క అయితే తాగేశాను అనమాట. ఇంకా పూజ చేసుకోవడం కూడా కొంచెం లేట్ అయిపోయిందండి ఈవేళ, రాత్రి లేట్గా రావడంతో. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టీ తాగేసిన తర్వాత టిఫిన్ అయితే వేసుకుంటున్నాం మా ఆయన నేను కూడా. పిల్లలకైతే ప్లెయిన్గా వేసేసాను శనగపిండి అట్లు. మా కోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు వేసి వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.